అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతిన్పై పీకల దాకా ఉంది. ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపించాలని చేసిన ప్రయత్నం విఫలం కావడంతో పుతిన్పై ఆగ్రహంతో లోలోన రగిలిపోతున్నాడు ట్రంప్. అమెరికాలో పలు మీడియా సంస్థలకు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన పుతిన్పై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. బుధవారం నాడు ఆయన వైట్ హౌస్లో మీడియాతో మాట్లాడుతూ పుతిన్ని ఉద్దేశించి త్వరలో ఏం జరుగుతుందో నువ్వే చూస్తావంటూ హెచ్చరించారు. మీడియా సమావేశంలో ట్రంప్ ఇంకా ఏమన్నారో చూద్దాం.
అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్కు గుస్సా వచ్చింది. ట్రంప్ ప్రస్తుతం ఇటు చైనా, అటు రష్యాపై తీవ్ర ఆగ్రహంతో ఊగిపోతున్నాడు. ఉక్రెయిన్తో యుద్ధానికి ముగింపు పలకాలని ట్రంప్ ఎంత ప్రయత్నించినా పుతిన్ మాత్రం దారికి రాకపోవడంతో అసహనం వ్యక్తం చేస్తున్నాడు. ఇటీవల అలస్కాలో ట్రంప్, పుతిన్కు మధ్య జరిగిన చర్చలు విఫలం కావడం, ఈ సమావేశంలో పుతిన్ ట్రంప్ను అస్సలు పట్టించుకోలేదు. ఈ మీటింగ్లో పుతిన్దే పైచేయిగా నిలిచింది. షో మొత్తం పుతిన్ నడిపించినట్లు కనిపించింది. మీడియా సమావేశంలో మొత్తం పుతిన్ హవా కనిపించింది. ట్రంప్ కేవలం ప్రేక్షక పాత్ర వహించారా అనిపించింది. అలస్కా మీటింగ్ తర్వాత పలు మీడియా సమావేశాల్లో ట్రంప్ పుతిన్తో జరిగిన భేటీపై అసంతృప్తి వ్యక్తం చేశాడు. ఇక తాజాగా బీజింగ్లో జరిగిన మిలిటరీ పరేడ్లో షీ జిన్పింగ్, కిమ్తో పుతిన్ రాసుకు పూసుకు తిరగడం కూడా ట్రంప్కు నచ్చడం లేదు. దీంతో ట్రంప్ నేరుగా పుతిన్ను లక్ష్యంగా చేసుకుని విమర్శలు కురిపించాడు. పుతిన్ను ఉద్దేశించి త్వరలోనే అన్నీ సర్దుకుంటాయంటూ వార్నింగ్ ఇచ్చారు. తాను ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో ఎక్కడా నిలబడ్డానో తనకు తెలుసు అంటూ పుతిన్ను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. బుధవారం నాడు ఆయన వైట్ హౌస్లో మీడియాతో మాట్లాడుతూ పుతిన్ను ఉద్దేశించి నేరుగా హెచ్చరించారు. మాస్కో చర్యల పట్ల అసంతృప్తి వ్యక్తం చేశారు. ఇక కీవ్పై దండయాత్ర చేస్తే తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ట్రంప్ హెచ్చరించారు. రాబోయే రోజుల్లో పుతిన్తో మాట్లాడాలనుకుంటున్నట్టు చెప్పారు. అయితే పుతిన్కు తెలుసు యుద్ధంలో తదుపరి తమ అడుగులేంటో అని ట్రంప్ అన్నారు. ఇక పుతిన్కు తాను ఎలాంటి సందేశం ఇవ్వదలుచుకోలేదు. ఎందుకంటే ఆయనకు తెలుసు తమ స్టాండ్ ఏంటో. ఇక దీనిపై ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో ఆయన ఇష్టం అని ట్రంప్ అన్నారు. ఆయన తీసుకునే నిర్ణయం తమకు సంతోషం కలిగిస్తే ఓకే, లేదంటే పరిస్థితులు మాత్రం వేరుగా ఉంటాయన్నారు ట్రంప్. అయితే పుతిన్ ఇటీవల మాట్లాడుతూ యుద్ధానికి ముగింపు పలకడానికి తాను త్వరలోనే ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీని మాస్కోలో కలుస్తున్నట్లు తెలిపారు.
ఇక పుతిన్ చైనా పర్యటన ముగించుకుని మాస్కో బయలుదేరడానికి ముందు మీడియాతో మాట్లాడుతూ డొనాల్డ్ ట్రంప్ జెలెన్స్కీతో మాట్లాడాలని కోరాడని చెప్పారు. ముందు జెలెన్స్కీని మాస్కోకు రానియండి అని పుతిన్ బీజింగ్లో జరిగిన చైనా మిలిటరీ పరేడ్ సందర్భంగా చెప్పారు. అయితే జెలెన్స్కీతో మీటింగ్ను తాను ఎప్పుడూ తిరస్కరించలేదు. అయితే ఈ మీటింగ్ల వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందా అని ప్రశ్నిస్తూనే చూద్దామన్నారు పుతిన్. ఒకవేళ జెలెన్స్కీతో ఎలాంటి ఒప్పందం కుదరలేదంటే ఉక్రెయిన్లో మాస్కో చేయాల్సిన పనులను చేస్తుందన్నారు. చూద్దాం పరిస్థితులు ఎలాంటి మలుపులు తిరుగుతాయో అని పుతిన్ అన్నారు. తాజాగా పుతిన్ కామెంట్స్పై ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి ఆండ్రీ సైబీహా స్పందించారు. మొత్తం 7 దేశాలు కలిసి ఇరు దేశాల మధ్య మీటింగ్ ఏర్పాటు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ మీటింగ్కు ఎప్పుడు టైం ఇచ్చినా హాజరయ్యేందుకు తాను సిద్ధమేనని జెలెన్స్కీ అంగీకరించారని ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి తెలిపారు. అయితే పుతిన్ మాత్రం మీటింగ్ ఎగ్గొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. అలివిగాని ప్రతిపాదనలను తమ ముందు ఉంచుతున్నారు. కావాలని గందరగోళం సృష్టిస్తున్నారని ఉక్రెయిన్ మండిపడుతోంది. పుతిన్పై ఒత్తిడి తెస్తే కానీ ఆయన మీటింగ్కు సన్నద్ధం కాడని ఉక్రెయిన్ విదేశాంగ మంత్రి సోషల్ మీడియాలో రాసుకొచ్చారు. అయితే గత 3.5 సంవత్సరాల నుంచి కొనసాగుతున్న యుద్ధానికి పరిష్కారం లభించాలంటే ఇరు దేశాల నాయకులు పుతిన్, జెలెన్స్కీలు 1-to-1 meeting ద్వారా సమస్యను పరిష్కరించుకోవాలని ట్రంప్ సూచించారు. ఇక ట్రంప్ విషయానికొస్తే ఇరు దేశాల మధ్య యుద్ధానికి ముగింపు పలకాలని గట్టి ప్రయత్నాలు చేసినా మాస్కోకు కీవ్ మధ్య శాంతి ఒప్పందానికి అడుగులు పడడం లేదు. ఇక రష్యా విషయానికొస్తే 2022 నుంచి రష్యా ఉక్రెయిన్లో ఆక్రమించుకున్న భూభాగాన్ని తమకు అప్పగించాలని డిమాండ్ చేస్తోంది. అయితే ఈ ప్రతిపాదనను కీవ్ అంగీకరించడం లేదు. ఇక ట్రంప్ అడ్మినిస్ట్రేషన్కు రష్యా స్టాండ్ ఏంటో ఖచ్చితంగా తెలుసు. అయితే రష్యా ఆక్రమించుకున్న భూభాగాలను ఉక్రెయిన్ వదులుకోవడానికి సిద్ధంగా లేదు. ఇక ట్రంప్ కూడా పలుమార్లు జెలెన్స్కీని రష్యా ఆక్రమించిన భూభాగంలో కొంత ఇవ్వాలని సూచించాడు. ఇక ఉక్రెయిన్ మాత్రం తమకు సెక్యూరిటీ గ్యారంటీ ఇవ్వాలని ఇటు అమెరికాతో పాటు యూరప్ను డిమాండ్ చేస్తోంది. మొత్తానికి అలస్కా మీటింగ్ తర్వాత నుంచి శాంతి చర్చల్లో ఒక్క అంగుళం కూడా ముందుకు సాగడం లేదు. ఇదిలా ఉండగా ఉక్రెయిన్ ప్రెసిడెంట్ జెలెన్స్కీ గురువారం నాడు ట్రంప్తో మాట్లాడి రష్యాపై అదనపు ఆంక్షలను విధించాలని కోరుతానని చెప్పాడు. కాగా జెలెన్స్కీ కోపెన్హెగెన్లో మాట్లాడుతూ అమెరికా మాత్రం తమకు అండగా ఉంటుందన్నారు. యుద్ధం ముగిసిన తర్వాత తమకు సెక్యూరిటీ గ్యారంటీ ఇస్తుందన్న నమ్మకాన్ని వ్యక్తం చేశారు.
ఇదిలా ఉండగా ఫ్రెంచి ప్రెసిడెంట్ ఎమాన్యుయల్ మక్రాన్ బుధవారం నాడు మీడియాతో మాట్లాడుతూ ఉక్రెయిన్కు సెక్యూరిటీ గ్యారంటీ ఇవ్వడానికి తాము సిద్ధంగా ఉన్నామన్నారు. గురువారం నాడు యూరోపియన్ యూనియన్ దేశాలన్నీ కలిసికట్టుగా ఒక నిర్ణయం తీసుకుంటామన్నారు. ఒకవేళ రష్యాతో శాంతి ఒప్పందం కుదిరితే యూరోపియన్ యూనియన్ మొత్తం కలిసి ఉక్రెయిన్కు, ఉక్రెయిన్ ప్రజలకు సెక్యూరిటీ గ్యారంటీ ఇస్తామని హామీ ఇచ్చారు. అయితే వైట్ హౌస్ వర్గాల సమాచారం ప్రకారం ట్రంప్ త్వరలోనే మరోమారు పుతిన్తో చర్చలు జరపనున్నారని, ఈ సమావేశంలో రష్యా, ఉక్రెయిన్ నాయకులను ఒకే వేదికపైకి తెచ్చి మాట్లాడిస్తారని చెబుతున్నారు. ఇక ఇక్కడ ఆసక్తి కలిగించే అంశమేమిటంటే ప్యారిస్లోని ఎలీసీ ప్యాలెస్ గురువారం నాడు జెలెన్స్కీ యూరోపియన్ యూనియన్ నాయకులతో వర్చువల్గా లేదా వ్యక్తిగతంగా మాట్లాడిన తర్వాత ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్తో జెలెన్స్కీ ఫోన్లో మాట్లాడతారని చెబుతున్నారు. అయితే గురువారం నాడు జెలెన్స్కీ యూరోపియన్ యూనియన్ నాయకులతో మాట్లాడిన తర్వాత ట్రంప్తో మాట్లాడతారు. అటు తర్వాత ట్రంప్ పుతిన్తో మాట్లాడి ఉక్రెయిన్ యుద్ధానికి పరిష్కారం కనుగొంటారని వైట్ హౌస్ వర్గాలు చెబుతున్నాయి. అయితే పుతిన్ మాత్రం ఉక్రెయిన్తో శాంతి ఒప్పందం కుదరకపోతే ఉక్రెయిన్లో తమ లక్ష్యం పూర్తి అయ్యే వరకు యుద్ధం కొనసాగుతుందని స్పష్టం చేశారు. బుధవారం నాడు ఆయన బీజింగ్లో మాట్లాడుతూ ఉక్రెయిన్పై యుద్ధాన్ని ముగించేందుకు అన్ని అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకవేళ ఉక్రెయిన్ తమ షరతులకు అంగీకరించకపోతే మిలిటరీ పరంగా తమ లక్ష్యాన్ని సాధించుకునే వరకు యుద్ధం కొనసాగుతుందన్నారు. ఇక ట్రంప్ మాత్రం పుతిన్ను గట్టిగానే హెచ్చరించారు. పుతిన్ ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. ఉక్రెయిన్ యుద్ధంలో అమాయకుల ప్రాణాలు కోల్పోతున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. ఇక తాజాగా బీజింగ్లో చైనా ప్రెసిడెంట్ షీ జిన్పింగ్తో పాటు కిమ్తో రాసుకు పూసుకు తిరగడం ట్రంప్కు నచ్చడం లేదు. దీంతో పుతిన్కు గట్టి వార్నింగ్ ఇచ్చాడు ట్రంప్. మరి ఈ వార్నింగులు వాస్తవ రూపం దాలుస్తాయా లేక తాటాకు చప్పుళ్లుగా మిగిలిపోతాయా అనేది త్వరలోనే తేలిపోతుంది.